పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇది ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్కి సంబంధించినటువంటి విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఇందులో ప్రధానంగా తెలంగాణ ఆంధ్ర డివిజన్ జరిగేటప్పుడే తెలుగుదేశం పార్టీ మద్దతు ఇవ్వలేదు. ఎందుకంటే తెలంగాణలో ఉన్నటువంటి నిజామాబాదు, ఖమ్మం జిల్లాలు, అదేవిధంగా విభజిత ఆంధ్రప్రదేశ్ డివిజన్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ కృష్ణా, గుంటూరు, నెల్లూరు, ఈ 5-6 జిల్లాల కాంబినేషన్లో తెలుగుదేశం పార్టీ అనండి, కమ్మ సామాజిక వర్గం కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెత్తనం చెలాయించుకుంటూ వచ్చేది. అట్లా చెప్పాల్సి వస్తే తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అంటారులే కానీ ఈ సామాజిక సంఘాల వాళ్ళు అది కమ్మ పార్టీ అంటున్నారు. మరి ఎందుకు ఈ కమ్మ పార్టీ వచ్చిందని అంటే కాంగ్రెస్ పార్టీ రెడ్డి పార్టీ కాబట్టి రెడ్డికి ప్రత్యామ్నాయంగా కమ్మ పార్టీ వచ్చింది అనేది. దానికి అతీతంగా కాంగ్రెస్ పార్టీ తెలుగు రాష్ట్రాలు అంతకు మించేం లేదు. ఇక ఇది వస్తే ఏమంటారు, మిగతా పార్టీలకు సంబంధించి టీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటే అది ఎలమ పార్టీ అని వాళ్ళ సామాజిక వర్గానికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారని చెప్పేసి ఆ విధంగా మనకి వినపడుతున్నమాట బయట నుంచి. ఎందుకు చివరిదాకా తెలుగుదేశం పార్టీ లెటర్ లేదంటే అదే ప్రధానమైన కారణంగా కనపడుతుంది, కమ్మ సామాజిక వర్గం డామినేషన్ పోద్దని. సో రెండు కాళ్ళ సిద్ధాంతం అనేది అది సైద్ధాంతికంగా అది ఒక భాగం, రాజకీయ ఎజెండా వాళ్ళకు ఉంటుంది. సో అది ప్రధానమైంది అనేది చివరిలో లెటర్లు ఇచ్చాం కదా అని, అది కూడా సీల్డ్ కవర్ లెటర్లు ఇచ్చాం కదా అంటే రెండు రాష్ట్రాల్లో పార్టీ కాపాడుకోవడం కోసం అని అంటారు. సరే, మీరు ఇచ్చిన ఏ పైన ఆ టయానికి మీరు అసలు న్యూట్రల్గా ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ ఆ టయానికి ఖచ్చితంగా ఖచ్చితంగా తెలంగాణ వచ్చేది, దాన్ని ఎవరు ఆపలేరు. ఎందుకంటే తెలుగుదేశం ఒకటి ఆపితే ఆగేది కాదు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చాలా పార్టీలు, పదుల సంఖ్యలో పార్టీలు, 30-40 పార్టీలకు పైగా మద్దతు ఇచ్చినాయి తెలంగాణకి సంబంధించి. సో అది ఆగేది కాదు. ఏర్పడతామన్న కొడుకుని అన్న మీద తమ్ముడు ఏర్పడుతున్నంటే కూడా, తల్లిదండ్రుల మీద కొడుకు ఏర్పడుతున్నంటే ఆపటానికి ఒక 6 నెలలు సంవత్సరం అట్లా కొంతకాలం పట్టవచ్చు, కానీ వెయ్యేళ్ళైనా ఏర్పడటం అనేది సహజం ఒకసారి డిఫరెన్సెస్ వచ్చిన తర్వాత. సో అది రాష్ట్రాలకు కూడా, కుటుంబానికే కాదు అన్నదమ్ముల వేరుపడటం అనేది రాష్ట్రాలకు కూడా ఇది వర్తించింది. సో తెలుగుదేశానికి సంబంధించి అట్లా ఉంటుంది. వైఎస్ఆర్సీపీ కూడా రెడ్ల పార్టీ అని అంటారు. జగన్ ఏదో చేస్తున్నారు అంటున్నారు, డిప్యూటీ సీఎంలు ఈ సామాజిక సమీకరణ చేస్తున్నారు కాబట్టి ఈ సామాజిక సమీకరణలోనే ఇతర కులాలను కలుపుకొని పోయే ప్రయత్నం చేస్తుంటేనే కమ్మ కాపులకి పడనటువంటి వాళ్ళు కూడా రాజ్యాధికారం కోసం భూస్వాములు, కొంతమంది పెట్టుబడిదారులు కలిసి మళ్ళీ వైఎస్ఆర్సీపీని పడగొట్టారనేది అక్కడ వినపడుతూ ఉంటుంది. సరే, ఏదైనా అది కూడా రెడ్డి పార్టీ అని బయట నుంచి వినపడుతున్నమాట. సరే, మరి ఎవరు ఎవరి ప్రయోజనం కోసం పనిచేస్తారనేది కాలం నిర్ణయిస్తుంది, చరిత్ర అనేది ఒకటి లిఖితమై ఉంటుంది. సో అనేక విద్యావంతుల వేదికలు దాని మీద కసరత్తు చేస్తూ ఉన్నారు, స్టడీస్ నిరంతరం చేస్తూ ఉన్నారు. చూద్దాం.
అయితే ఇదంతా ఒక భాగం అయితే సిపిఎంకి సంబంధించి కూడా గఫూర్ అని మాజీ ఎమ్మెల్యే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి ఎమ్మెల్యే, అతన్ని రాష్ట్ర కార్యదర్శి చేయాలనే దానికి సంబంధించి చర్చ బయట వినపడ్డది పత్రికల ప్రకారంగా ఇతర ఇతర. కానీ ఎక్కడో కేంద్ర కమిటీలో ఉన్నటువంటి శ్రీనివాసరావుని తీసుకొచ్చి కమ్మ సామాజిక వర్గం ప్రతినిధి నిలబెట్టారనేది మనకు బయట నుంచి వినపడుతున్నమాట. సో ఇది సిపిఎం పార్టీకి సంబంధించి. సో బీజేపీ కూడా ఆంధ్రాలో ఆ తరహా పాలిటిక్స్నే అమలు చేసింది. వాళ్ళు అతీతంగా ఏం లేరు, వాళ్ళు అసలు మనువాదులే. బీజేపీ బ్యాచ్ అనలేం, బీజేపీ ముఠ. బ్యాచ్ అంటే కొన్ని రూల్స్ ఉంటాయి కదా, బ్యాచ్ అంటే ఆ టీం ఉంటుంది, టీం అన్నా బ్యాచ్ అన్నా కొన్ని రూల్స్ ఉంటాయి గేమ్ ఆడేటప్పుడు, వీళ్ళు పాటించరు కాబట్టి ముఠా అని అంటున్నాను. సో అందుకోసం ఇంకొకటి ప్రధానంగా ఇప్పుడు చర్చకు వచ్చేది ఏంటంటే సిపిఎం జాతీయ మహాసభల దాకా ఇప్పటికైపోయినాయి. బేబీ గారు, ఎంఏ బేబీ గారు ఆల్ ఇండియా సెక్రటరీ అయ్యారు. ఇప్పుడు సిపిఐ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. గ్రామ స్థాయి, తర్వాత మండల స్థాయి, దాని తర్వాత నియోజకవర్గ స్థాయి, దాని తర్వాత జిల్లా స్థాయి జరిగి రాష్ట్ర మహాసభలకు వచ్చినాయి. దేశవ్యాప్తంగా జరగబోతున్న క్రమంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ తరహా ఇది జరుగుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ కాన్ఫరెన్స్ జరిగింది 3 డేస్. తెలంగాణ రాష్ట్ర మహాసభ జరిగిన తర్వాత కూనంనేని రాష్ట్ర కార్యదర్శి అయిన తర్వాత కూనంనేని వర్సెస్ పల్లా వెంకటరెడ్డి జరిగింది అనేది ఒక పత్రికలు చదివినటువంటి ప్రకారం ఉన్నటువంటి సమాచారం, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా నుంచి ఉన్నటువంటి సమాచారం. ఆల్ ఇండియా సెక్రటరీ అక్కడ ఉండి కల్పించుకొని పల్లా వెంకటరెడ్డిని ఆల్రెడీ అజీజ్ పాషా గారు రిలీవ్ అవుతున్నారు కాబట్టి అండ్ ఏదైతే ఉన్నదో పల్లా వెంకటరెడ్డిని నేషనల్ సెక్రటరీ చేస్తామని, కూనంనేని రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉంటారని చెప్పేసి జాతీయ పార్టీ రాష్ట్ర పార్టీ సమన్వయంతో ముందుకు పోయి ఉన్నటువంటి గడ్డు కాలంలో నాయకత్వానికి సంబంధించి విభజన లేకుండా అందరూ కలిసి పనిచేసే విధంగా కేంద్ర పార్టీ ఇది చేసింది. సరే, తెలంగాణకు సంబంధించి సాయుధ పోరాటం నుంచి ఉన్నది. సరే, అప్ అండ్ డౌన్స్ సహజంగానే ఉంటాయి. సరే, భవిష్యత్తు ఏమైతే తర్వాత సంగతి చర్చించుదాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్కి సంబంధించి మనం చర్చిస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో మళ్ళీ రామకృష్ణ ఒక బీసీ సామాజిక వర్గం నేత అయిన తర్వాత మళ్ళీ కమ్మ సామాజిక వర్గానికి ఇవ్వాలని చూస్తుంది ఆంధ్రప్రదేశ్ కమ్యూనిస్ట్ పార్టీ అని బయట నుంచి మనం మీడియా నుంచి, ఛానల్ నుంచి, సోషల్ మీడియా నుంచి మనకి కనపడుతున్న వినపడుతున్న మాటను మనం చూస్తూ ఉన్నాం. సో వాళ్ళు అనేది రాయలసీమకి ఇచ్చారు కాబట్టి సరే ఆంధ్రాకి ఇవ్వమని చెప్పేసి వాళ్ళ వర్షం వినపడుతున్నట్టు కనపడుతుంది. సో ఇంకొక కోణం, సామాజిక కోణం ఏమని పడుతూ ఉందంటే, సామాజిక కోణం కమ్మ సామాజిక వర్గానికి ఇవ్వాలి ముప్పాళ్ళ నాగేశ్వరరావు, 70-75 ఏళ్ళు ఉన్నటువంటి ముప్పాళ్ళ నాగేశ్వరరావుకైనా ఇవ్వాలి తప్పితే ఇంకోటి కాదు అన్న చందంగా వినపడుతుంది. అదేవిధంగా యువజన విద్యార్థి యువజన రంగం నుంచి పనిచేసుకుంటూ వచ్చినటువంటి పార్టీ బాధ్యతలుగా ఎదిగినటువంటి నాయకుడు, సెక్రటరియట్ మెంబరు ఎవరైతే ఉన్నారో ఈశ్వరయ్య, కడప జిల్లాకు చెందినటువంటి కడప జిల్లా సెక్రటరీ కూడా చాలా కాలం పనిచేశాడు. ఈశ్వరయ్య రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు ఇప్పటికే రాష్ట్ర కార్యదర్శి రేసులో ఉన్నాడు. ఉన్నటువంటి సుమారుగా 102 మంది సభ్యులు సుమారుగా 72 మందికి పైగా ఈశ్వరయ్యని మద్దతు తెలుపుతూ ఉన్నారు. సో ఒకటేమో ఈశ్వరయ్య విద్యార్థి యువజన సంఘాల్లో టీమ్స్ అందరూ కూడా చాలా పార్టీ జిల్లా అధ్యక్షులుగా, కార్యదర్శులుగా, జిల్లా పార్టీ కార్యదర్శిగా ఉన్నటువంటి నేపథ్యం, అక్కడ ఉన్నటువంటి 102 మంది సభ్యుల్లో ఎక్కువ మంది రాష్ట్ర కమిటీ సభ్యులు, మహాసభ అనుకోండి డెలిగేట్స్ నుంచి మహాసభ రాష్ట్ర కౌన్సిల్ అనుకోండి, రాష్ట్ర కౌన్సిల్ కార్యవర్గం కార్యదర్శి వర్గానికి వస్తుంది. సో ఇట్లాంటి నేపథ్యంలో ఈశ్వరయ్యని ఎన్నుకునే అవకాశం ఎక్కువగా కనపడతా ఉంది. డివిజన్ జరిగినప్పుడు అక్కినేని వనజ అండ్ ముఠా ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారికి ఇవ్వాలని చెప్పేసి కృష్ణా గుంటూరు బ్యాచ్ కొద్దిగా చౌదరీస్ డామినేషన్ ఉంటుంది అనేది అందరికీ తెలుసు ఆ జిల్లాలు. సో వాళ్ళు ఆ మూడులోనే ఉంటారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా అంటే ఎజెండాలో రాజకీయాల్లో ఎవరు ఎజెండాలో వాళ్ళు లేవనెత్తుంటారు. రాయలసీమకి ఇచ్చారు కాబట్టి తెలంగాణకి ఇవ్వాలనేది. సో నిజంగా అట్లా ఇవ్వదలుచుకున్నప్పుడు మరిగా మహాసభలు ఎందుకు, డైరెక్ట్గా అనౌన్స్ చేసే సరిపోద్దని చెప్పేసి ప్రత్యర్థి వర్గం చెప్తున్నట్టు అనమాట. ఈశ్వరయ్యకి సంబంధించి 102లో ఎన్నిక జరిగితే ఈశ్వరయ్య బంపర్ మెజార్టీ గెలిచాడు. వీళ్ళు చెప్పే 72 కాదు, 102లో 72 కాదు, ఇంకా అంతకంటే ఎక్కువ ఓట్లు వచ్చాయనేది యువతల వర్గం నుంచి వినపడుతున్నటువంటి మాట. అవతల వర్గానికి సంబంధించి మనం ఇంకా చెప్పుకుంటూ వెళ్ళాల్సి వస్తే ముప్పాళ్ళ నాగేశ్వరరావు, ఇంకా కొంతమంది అక్కినేని వనజ, కొద్దిమంది ఆధిపత్య కులాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారనేది, ఇంకొద్దిమంది ఇతర వర్గాల వాళ్ళు ఉన్నారనేది ఒక సామాజిక కోణం నుంచి చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యం. ఎందుకంటే అది బహిరంగ ఇష్యూ అయిపోయింది, అది క్యాడర్లోకి వెళ్ళింది. ఒకవైపు అక్కినేని వనజ అండ్ టీము ముప్పాళ్ళ నాగేశ్వరరావుని ప్రమోట్ చేస్తూ రాష్ట్ర కార్యదర్శిగా ఇప్పటికే యాత్ర మొదలుపెట్టారు. ఈశ్వరయ్య అండ్ టీం ఏదైతే ఉందో వాళ్ళు కూడా విద్యార్థి యువజన సంఘాల నుంచి పనిచేసిన వాళ్ళు, కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి ఈ 100 ఏళ్లలో సుమారుగా వాళ్ళు కూడా 30 నుంచి 50 ఏళ్ల టచ్ అయినటువంటి లీడర్లు, ఆ పార్టీని నడిపించినటువంటి వాళ్ళకి సంబంధించి కూడా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సిపిఐ రాజకీయాలు రెండు ముఠాలుగా, రెండు వర్గపోరుగా సాగుతున్న పరిస్థితి. అసలే తెలంగాణ డివిజన్ జరిగిన తర్వాత, ఆంధ్ర తెలంగాణ డివిజన్ జరిగిన తర్వాత తెలంగాణకి సంబంధించి ఏదైతే ఉన్నదో మద్దతు ఇచ్చారని చెప్పేసి ఆంధ్ర పార్టీ పోయింది అనేది చాలా పలచబడ్డది అనేది ఉన్న పార్టీలో కూడా రెండు ముఠాలు అయినట్టుగా మనకి పత్రికల ద్వారా, మీడియా ద్వారా కనిపిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో ఏం జరుగుతుంది అనేది ఉత్కంఠగానే ఉన్నది. సో ఈ క్రమంలో సిపిఐ నారాయణ గారు, రామకృష్ణ గారు కూడా ఒంటెద్దు పోకళ్ళు పోతున్నారు అని బయట నుంచి వినపడుతున్నటువంటి పత్రికలు రాసేటువంటిది. నా వ్యక్తిగత అభిప్రాయం కాదు. వ్యక్తిగతంగా నాకు నారాయణ గారన్నా రామకృష్ణ గారన్నా వ్యక్తిగతంగా గౌరవం. సో నారాయణ గారికి సంబంధించినటువంటి ఖమ్మం పార్లమెంట్ క్యాంపెయిన్ చేసినప్పుడు నేను ప్రత్యక్షంగా ప్రజానాట్య మండలికి సంబంధించి తన క్యాంపెయిన్ కింద ఆ ప్రచారం జరిగినటువంటి 40 నుంచి 50 రోజుల పాటు నేను ఉన్నాను. దాని తర్వాత క్యాంపెయిన్లో కళాకారుల బృందానికి ఇన్ఛార్జిగా ఉన్నాను. చనిపోయిన పోటు ప్రసాద్ గారు మా కోఆర్డినేషన్గా ఉండేవాడు. అదొక భాగం, ఆయన వ్యక్తిగతంగా గౌరవిస్తాను. అయితే ఈశ్వరయ్య వర్గం అనేటువంటిది సామాజిక వర్గ కోణం చూపిస్తుంది. ఈశ్వరయ్యకి సోషలిస్ట్ భావాలు ఉంటే ఉండొచ్చు, కానీ ఈశ్వరయ్య వెనకున్నటువంటి వర్గం ఏదైతే ఉందో ఆయన టీమ్స్, ఆయన ఫాలోవర్సు, నారాయణ గారు కానీ రామకృష్ణ గారు కానీ మొదటి నుంచి చంద్రబాబు నాయుడు ఎమ్మటే తిరుగుతున్నారు. రామకృష్ణ కూడా మళ్ళీ ఎమ్మెల్యే సీటు మీద ఆశ ఉన్నది. అందుకోసం చంద్రబాబు నాయుడు ఈసారి పొత్తులలో టికెట్ వస్తే తీసుకుందామని పొత్తులు నేషనల్ లెవెల్ పాలసీ వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ లేకపోతే పొత్తులలో రామకృష్ణకి సీట్ ఇచ్చి మళ్ళీ గెలిచి ఉండేవాడు, ఎమ్మెల్యే అయి ఉంటాడు. సో గత అప్పుడెప్పుడు ఎన్నికల్లో రామకృష్ణకి తెలుగుదేశం పార్టీ పొత్తులు గెలవటం, ఆ ఎన్నికల్లో ఖర్చు కోసం తెలుగుదేశం కూడా డబ్బులు ఇచ్చింది అనేది ఈ ప్రత్యర్థి వర్గం నుంచి వినపడుతున్న మాటలు. అందుకోసం ఆయన ఆ సామాజిక వర్గంతో ఫ్రెండ్షిప్, భవిష్యత్తులో ఎమ్మెల్యే పదవి మీద ఆశ ఉన్నది అన్నట్టుగా యువతల వర్గం నుంచి విమర్శలు పడతా ఉన్నాయి. మరి నారాయణ గారు పెద్ద ఆయన మరి ఏం చేస్తారో చూడాలి. సో రాయలసీమకి ఇచ్చారు కాబట్టి ఇంతవరకు ఇప్పుడు ఆంధ్రాకి ఇవ్వాలనేది ఒక మాట వినపడుతుంటే, లేదు లేదు 4% యువతల వర్గం నుంచి కానీ సామాజిక కోణం నుంచి కానీ వినపడేటువంటి మాట ఏంటంటే ఏంటయ్యా అంటే అందులో ప్రధానంగా వినపడేది 4% కమ్మలు ఉన్నారు, ముప్పాళ్ళ నాగేశ్వర రిప్రజెంటేషన్ విభజిత ఆంధ్రప్రదేశ్ సంబంధించి. ఇక యాదవులకు సంబంధించి ఈశ్వరయ్య సామాజిక వర్గానికి సంబంధించినప్పుడు 9% యాదవులు ఉన్నారండి. సరే, ఈశ్వరయ్య ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకొని ఉండొచ్చు, సరైన సామాజిక భారతదేశంలో ఉన్నారంటే ఖచ్చితంగా కులం సర్టిఫికేట్, కులం ఉండాల్సిందే. ఇప్పటికే కోటి కులాంతర వివాహాలు జరిగినా కూడా కులం బాగాలేదు, రెండో తరం మూడో తరానికి వచ్చినప్పుడు కులానికి ఫాలో అవుతారు. సో చాలామంది లీడర్ల పిల్లలు కూడా వాళ్ళు అదే పార్టీలో ఉన్నా కూడా కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తాం. Not only CPI, not only CPM, not only వామపక్షాలు, not only ఇతర పొలిటికల్ పార్టీస్, ఇతర ఆర్గనైజేషన్స్. సో కులం ఉన్నది భారతదేశంలో. ఇతర దేశాల్లో తెల్ల జాతీయులు నల్ల జాతీయులుగా భారతదేశంలో కుల వ్యవస్థ ఉంది. అందుకోసం మనం దీన్ని ఇది చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో ఈ నేపథ్యంలోనే ఇంకా బీసీ దేశవ్యాప్తంగా సకల కుల జనగణన జరుగుతున్న నేపథ్యంలో బీసీ బిడ్డకి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అంటే ఇతర బూర్జువా పార్టీలకి అధ్యక్షుడు ప్రధానంగా ఉంటాడు, వామపక్ష పార్టీలకి ప్రధాన కార్యదర్శి మెయిన్గా ఉంటాడు. ఈ నేపథ్యంలో ఈశ్వరయ్య వర్గం నుంచి వినపడుతున్న మాటలు నా వ్యక్తిగతంగా కాదు, నేనేరికి సోషల్ మీడియా ద్వారా, ఇతర ప్రాపర్ ఛానల్స్ ద్వారా, లేకపోతే మీడియా ద్వారా, social media, print media, electronic media, ఇంకోటి ఇంకోటి వివిధ రూపాల్లో మనకు వినపడుతున్న మాటలే నేను చెప్తా ఉన్నాను. నాకు వ్యక్తిగతంగా కూడా ఆయా వ్యక్తుల మీద, ఆయా సంస్థల మీద రెస్పెక్ట్ ఉన్నది, కానీ జర్నలిజం కోణంలో ఇది చెప్తా ఉన్నానని తెలియజేసుకున్నాను. సో ఇది కొనసాగుతూ ఉన్నది. సో ఇక ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఎప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో కానీ అగ్రకుల ఆధిపత్యాలే నడుస్తుంటాయి అనేది వినపడుతున్నమాట. సో కాంగ్రెస్ పార్టీ రెడ్ల పార్టీ కాబట్టి దాని ప్రత్యామ్నాయంగా తెలుగుదేశం పార్టీ కమ్మ పార్టీ వచ్చిందని చెప్పేసి, సో రెడ్లకి డామినేషన్ అంటే తెలుగుదేశం రాకముందు రెడ్లకి ఆపోనెంట్గా బయట నుంచి వినపడుతున్న మాట ఏంటంటే రెడ్లని వెనక్కి కొట్టాలంటే కమ్మలు యునైటెడ్ కావాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీ ఉందని కమ్యూనిస్ట్ పార్టీ పేరుతో వచ్చారని, ఆ పేరుతో ఉన్నటువంటి కమ్మలు వాళ్ళ ఆధిపత్యం కోసం వచ్చారు తప్పితే ఇక్కడ ఏదో సోషలిజము, సమసమాజము లేకపోతే కమ్యూనిజం తీసుకొద్దాం అనే ఎజెండా వాళ్ళకి ఏ కోశాన లేదు. వాళ్ళంతా బూర్జువాలు, కొద్దిమంది మంచోళ్ళు ఉంటే ఉండొచ్చు, చాలామంది బూర్జువాలు, భూస్వాములు వాళ్ళే ఉన్నట్టుగా ఆ చరిత్ర నుంచి కొంతమంది లీడర్లు చెప్పే వాదనగా మనకి వినపడతా ఉంది. సో అందుకోసం ఆధిపత్య కులాలు ఏదైతే ఉన్నాయో విఆర్కే, వెలమారెడ్డి, కమ్మ లేకపోతే ఇతర కులాలు ఏదైతే ఉన్నాయో, సో రెడ్డిస్ని డామినేషన్ చేయడానికి తెలుగుదేశం పార్టీ వచ్చిందని లేకపోతే ఇతర కమ్మ సామాజిక వర్గం వచ్చిందని వినపడతా ఉంది. సో అందుకోసం ఇంక అట్లా చెప్పుకోవాల్సి వస్తే ఈ ఆధిపత్య కులాలకు సంబంధించి బీజేపీ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తక్కువగా ఉండొచ్చు, భవిష్యత్తులో ఉండదు అనడానికి లేదు. ప్రజలు అటు మారినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ ఆధిపత్య కులాలు మళ్ళీ అటు మారుతాయి. ఇప్పుడు దాకా మతతత్వం మతత్వం అనేటోళ్ళు మతం లేనిది ప్రపంచంలో ఏడ మతం లేదని అంటారు. క్రిస్టియన్ దేశాలు 160, 166 దేశాలు ఉన్నాయి, ముస్లిం దేశాలు 56 దేశాలు ఉన్నాయి. ప్రపంచంలో మతం లేనిది ఎక్కడ? అసలు మతం లేని దేశం ఉందా? ఫాలోవర్ కానీ దేశం ఏదైనా ఉందా అనేది వాళ్ళే చెప్తారు రేపు బీజేపీ స్ట్రెంత్ అనేటప్పుడు. సో అందుకోసం పొద్దుతిరుగుడు పువ్వులాగా అధికారం ఎటు ఉంటే అటు తిరిగే బ్యాచ్లు అన్నీ వీళ్ళంతా కూడా ఆధిపత్య కులాలకు సంబంధించి ప్రజలు ఎటు మళ్తే అటు ఖచ్చితంగా బెల్లం చుట్టూ ఈగల్లాగా ఆధిపత్య కులాలు ఇది కనపడతా ఉంది. బీజేపీకి పోరు అనేది ఇది లేదు. బీజేపీకి ఇంకా ఆల్టర్నేటివ్ ఇంకెవరైనా తయారైతే వాళ్ళకెళ్ళి కూడా పోతారు వీళ్ళు. సో ఇది చరిత్ర చెప్తున్నటువంటి సత్యం. అందుకోసమే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బీసీలు కానీ బహుజనులు కానీ దాన్ని పట్టుకొని ఎలాడుతూ ఉంటారు. ఆ ఎలాడుతుంటేనే దానికోసం తలకాయల బాలు కొట్టుకుంటారు, కేసులు పెట్టుకుంటారు, జైళ్ళకు పోతారు, జీవితాలను ముగిస్తూ ఉంటారు. సో ఆధిపత్య వర్గాలకు సంబంధించి ఏదో కొద్దిమంది మహానుభావులు ఉండొచ్చు, పార్టీని పట్టుకొని ఎలాడబడేటోళ్ళు ఉండొచ్చు, కాదనంట్లా. వాళ్ళ పోను మిగతా ఈ మారేటువంటి వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో ఆధిపత్య కులాలు, వాళ్ళు ఎమ్మటి ఉండే పందిమాగాదులంతా కూడా అట్లా జర్నీ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో బీజేపీ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పెరగదనేది కళ. ఈ భూస్వామ్య, ఈ పెట్టుబడిదారి, ఈ ఆధిపత్య వర్గాలు ఏదైతే ఉన్నాయో ఆధిపత్య కులాలు ఖచ్చితంగా బీజేపీని కూడా వాళ్ళు ప్రమోట్ చేస్తారు రేపు అది తెలంగాణలో, ఆంధ్రలో అధికారంలోకి వచ్చేటప్పుడు. సో ఇప్పుడు ఆ చర్చ అంతా కూడా ఆంధ్రప్రదేశ్ సిపిఐ రాజకీయాల మీద నడుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు దాకా నేను చెప్పినవన్నీ కూడా వ్యక్తిగతమైనవి కాదు, వివిధ పత్రికల్లో, ఛానల్స్లో, మీడియాలో, సోషల్ మీడియాలో పుంకాను పుంకలుగా వస్తున్నటువంటి నేపథ్యాన్ని నేను వాటిని అన్నింటినీ కలెక్ట్ చేసి మీ దృష్టికి వీడియో ద్వారా తీసుకొచ్చాను. సో ఇందులో నా వ్యక్తిగత అభిప్రాయాలు ఏం లేవు, జర్నలిజం కోణంలో చూడండి. సో అది పబ్లిక్ కోణంగానే భావించాలని తెలియజేసుకుంటూ, సో ఇప్పుడు నేను ప్రస్తావించిన వ్యక్తులతో చాలామందితో నాకు అనుబంధం ఉండొచ్చు, కానీ వ్యక్తిగతమైనది కాదు, ఇది సైద్ధాంతికమైనటువంటి అంశంగా మనకు కనపడుతుంది కాబట్టి. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇంకా చెప్పాల్సి వస్తే పవన్ కళ్యాణ్కి సంబంధించి నాకు కులం లేదు, మతం లేదు అంటాడు, అక్కడ కాపు సంఘాలతో కలిసి తిరుగుతుంటాడు. ఓకే, నేను గెలవడానికి కూడా వాళ్ళే కారణం, కాదనట్లు, ఇది పుట్టిన కులం కాబట్టి.
ఓకే, అక్కడ ఓసీలో ఉన్నారు కాపులు 14%, 12, 14% ఉన్నారు. మీరు ఇంకెక్కువ శాతం ఉన్నారు అంటారు. సరే ఉన్నాయండి, మెజారిటీ కాపులు పవన్ కళ్యాణ్కి ఉన్నారు కదా. మరి ఆంధ్రాలో ఓసీలు ఉన్నారు, అదే కాపులు తెలంగాణలో బీసీలు ఉన్నారు. మరి ఇక్కడ బీసీలకి బీసీబీలకి ఎందుకు మద్దతు ఇయ్యవు పవన్ కళ్యాణ్? ఓట్లు కావాలి కానీ అభివృద్ధి వద్దా? ఎవరు 100కి 56% ఉన్నటువంటి బీసీలకు సంబంధించి పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడరు? కులాలు మతాలు లేవా? ఎందుకు లేవు? ఉన్నాయి కదా. నేను నీ స్థాయిలో పెద్దాడివి, వయసులో పెద్దోడివి, ఫిలిం ఇండస్ట్రీలో హీరోవి, రాజకీయ పార్టీకి ఈ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఇంక ఇతర రాష్ట్రాల్లో నీకు శాఖలు ఉన్నా కూడా జాతీయ అధ్యక్షుడి కిందకు వస్తావు. కులాలు ఉన్నాయి కదా, నీలాంటి వాడు కులాలు లేవంటే ఎట్లా? అణిచేయబడ్డా, అణగారబడ్డా, వెనకబడ్డ కులాలకి మద్దతు ఇవ్వాల్సిన బాధ్యత జాతీయ అధ్యక్షుడి నీ మీద లేదా అని అడుగుతా ఉన్నాను. సో ఇక్కడ ఉన్నటువంటి మున్నూరు కాపులు బీసీలకు ఉన్నారు, బీసీబీలకి నువ్వు ఎందుకు మద్దతు ఇవ్వలేదు? నీ యాజిటేషన్స్ ఎందుకు చేయించట్లేదు? సో ఒక విధంగా బీసీ సమాజం నీకు ఎందుకు దూరం అయిందంటే అక్కడ ఆధిపత్య కులంగా ఉన్నావు, ఇక్కడ బీసీలకు సంబంధించి ఏ మద్దతు ఇవ్వట్లేదని చెప్పేసి బీసీలు కానీ బహుజన సంఘాలు కానీ నీతో జర్నీ చేయట్లేదు. సరే, ఎవరు ఎల్లకాలం బ్రిటిష్ చక్రవర్తులు రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యం పోయింది. వందల వేల సంవత్సరాలు, పదుల వేల సంవత్సరాలు పరిపాలించినటువంటి ముస్లిం సామ్రాజ్యాలు కూడా కాలగర్భంలో కలిసిపోయినాయి. చరిత్రలో రాజ్యాధికారం ఎవరు సొత్తు కాదులే, కానీ మనం ఉన్నంతసేపు ఎవరి పక్షాన మాట్లాడినా, ఎవరి ప్రయోజనాల కోసం మాట్లాడుతున్నాం అనేది చాలా ప్రధానమైంది. ముఖ్యంగా అణిచివేయబడ్డ, వెనకబడ్డ, అవకాశాలు కల్పించలేని, సమాన అవకాశాలు రానటువంటి సమాజం కోసం చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ తరపున దెబ్బలాడాలి, పోట్లాడాలి. పార్టీలు అనేది తర్వాత సంగతి. ఒక మనిషిగా, ఒక మానవతావాదిగా దేశ ప్రయోజనాలు, ప్రజల ప్రయోజనాలు, ముఖ్యంగా అణిచివేయబడ్డ కులాల యొక్క ప్రయోజనాలకి నువ్వు ఎక్కడ మాట్లాడుతున్నావు పవన్ కళ్యాణ్ అని ఈ సందర్భంగా అడుగుతూ, బీసీ స్టాండ్, నీ పార్టీ యొక్క బీసీ స్టాండ్ ఏంది, బహుజనుల మీద నీ స్టాండ్ ఏంది, సమాన అవకాశాల సమాజం మీద నీ స్టాండ్ ఏంది పవన్ కళ్యాణ్, బీసీ అదే భూ పంపిణీకి సంబంధించి నీ స్టాండ్ ఏంది, సకల కుల జనగణన మీద నీ స్టాండ్ ఏంది, అదేవిధంగా మేమెంతో మాకంత వాటా, జనాభా ఎవరు ఎంత ఉన్నారో అంత వాటా రావాలి దాని మీద నీ స్టాండ్ ఏంటి. సో దాంతో పాటుగా తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, విద్య, వైద్యం, ఉపాధి, స్కిల్ డెవలప్మెంట్, సమాన అవకాశాల సమాజం కోసం మేమెంత మాకంత వాటా, అదేవిధంగా భూమి పంపిణీ, ఈ ప్రధానమైనటువంటి ఎజెండాలకు సంబంధించి జనసేన పార్టీ జాతీయ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చెప్పాలి, డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్ సంబంధించి. దాంతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ బీసీలకు సంబంధించిన ఎజెండా మీద మీ స్టాండ్ ఏందో చెప్పాలి. అది తెలుగుదేశం కానీ, ఇటు కాంగ్రెస్ కానీ, వైఎస్ఆర్సీపీ కానీ, బీజేపీ కానీ, వామపక్షాలు కానీ వాళ్ళ అభిప్రాయాలు చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. సో ఇది చర్చకి ఉన్నప్పటికీ కూడా ఎవరి ప్రయోజనాల కోసం వీళ్ళంతా పనిచేస్తూ ఉన్నారు అంటే బీజేపీ అంటే మనం చెప్పలేము, అది మనువాద పార్టీ. బీజేపీ డిఎన్ఏలోనే లేకపోతే బీజేపీ రక్తంలోనే బీసీ వ్యతిరేకత ఉన్నది. మండల కమిషన్ నుంచి ఇప్పటిదాకా అది పుట్టింది, పుట్టుక దగ్గర నుంచి అదే ఉన్నది, పాము ముంగేసల్లాగా. సో బీసీల ముంగేసలు అది పాములా కాటేస్తూ వస్తూ ఉంది. మండల కమిషన్ అప్పుడు కాటేసింది. మాకు 42% తెలంగాణలో బీసీ స్థానిక సంస్థల రిజర్వేషన్స్ అంటే ముస్లిం బీసీలు, హిందూ బీసీలు అని మా మీద కాటేస్తూ ఉంది. అసలు మాకు మద్దతు తెలపట్లా. ఇక్కడ గవర్నర్ని ఆపుతుంది, అక్కడ రాష్ట్రపతిని ఆపుతూ ఉన్నారు. అసలు బీసీ బిల్లు వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుడు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు అయితే అసలు మళ్ళీ చెప్పనలవే కాదు. 9వ షెడ్యూల్ ఎందుకు పెడుతున్నట్టు మాట్లాడుతున్నాడు. మండల కమిషన్ అప్పుడు ఆయన బీసీ రిజర్వేషన్స్కి 27% రిజర్వేషన్స్కి 56% మందికి 27% రిజర్వేషన్స్కే వద్దని చెప్పి యాంటీ రిజర్వేషనిస్ట్గా ఉన్నవాడిని తీసుకొచ్చి పెట్టి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు పెట్టారు. సో ఇవన్నీ ఉన్నాయి. సో సామాజిక కోణంలో ఇవన్నీ చూడాల్సిన అవసరం అవుతుందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, రాజకీయ పార్టీలకు సంబంధించి వాళ్ళు మాత్రం అందరిని విమర్శించుతారు. వాళ్ళ గురించి ఎవరైనా మాట్లాడితే మాత్రం సహించరు. దాన్ని ఏమంటారు? బీజేపీ వాళ్ళు లాగా అసలు సహించలేరు. వాళ్ళు మాత్రం గల్లీ లీడర్ నుంచి గల్లీ వార్డు నెంబర్ దగ్గర నుంచి భారత ప్రధానమంత్రి దాకా విమర్శించుతాయి రాజకీయ పార్టీలు. ఆ పార్టీలను ఎవరన్నా అంటే మాత్రం వాళ్ళ మనుషులు దెయ్యాలు తిరిగినట్టు తిరుగుతుంటారు, బెదిరిస్తుంటారు, దాడులకు వస్తూ ఉంటారు. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి రాజకీయ పార్టీలకు సంబంధించి. ప్రజలారా గమనించండి, వాళ్ళందరినీ విమర్శించుతారు. మరి వాళ్ళ ఎథిక్స్ పాటించాలి కదా రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు. నేను ఒక పార్టీ అంటలా, ఆ పార్టీ వామపక్షాలు, కాంగ్రెస్, కమ్యూనిస్టు, తెలుగుదేశం, బీజేపీ అని అంటలా, అన్ని పార్టీలకు సంబంధించి ఎదుటి వాళ్ళకి శుద్ధులు చెప్పేటప్పుడు వాళ్ళు అది పాటిస్తున్నారా లేదనేది ప్రధానమైన పరిస్థితి అయితే ఉన్నది. సో ఇది పరిస్థితి. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయం కామెంట్ బాక్స్ రాని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.